సహనంతో కనిపెట్టుకోనైనా సరే మనం ఏం వినాలి అంటే దేవుని స్వరము వినాలి. మన లోకానికి చెప్పడం కాదు, మా దేవుడు మాట్లాడుతాడు, మా దేవుడు రాయి కాదు, మా దేవుడు బండ కాదు, మా దేవుడు ఇనప ముక్క కాదు, చెక్క ముక్క కాదు, మా దేవుడు సజీవుడు అని చెప్పడం కాదు. ఆ సజీవుని యొక్క స్వరము ఫస్ట్ you experience that, దాన్ని నువ్వు అనుభవించు. ఈ రాత్రి చెప్తున్నాను, మీ గుండెల్లో గుచ్చుకోవాలన్నమాట. నువ్వు అనుభవించలేకపోతే క్రైస్తవుడా, you are not suppose to be here. మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు, ఉండకూడదు. ఎందుకంటే మీకు ఆ స్వరముతో అనుభవం ఉండాలి ముందు. దేవుడు అన్నాడు. అందుకే రెండవ రాకడలో ఈ స్వరము ఎవరికైతే గుర్తించడం రాదో, ఈ ప్రేమ, ఈ యొక్క దేవుని స్వరంలో ఉన్న గంభీరత, దేవుని స్వరంలో ఉన్న దిద్దుబాటు ఎవరికైతే గుర్తించడం రాదో వాడు దేవుని దొడ్డిలో ఉన్న గొర్రె కాక సాతాను వదకుపోయిన గొర్రెలైపోతారు. అందుకే చెప్పాడు దేవుడు, my sheep listens my voice, నా గొర్రెలు అంటే రెండవ రాకడకు ఈ స్వరమును కనిపెట్టడానికి ఖచ్చితంగా సంబంధము ఉంది ఉంది. ఎవడికి దైవ స్వరం వినడము రాదో వాడు రెండవ రాకడలో ఎత్తబడడు. గుర్తుంచుకోండి, ఎంత సీరియస్నెస్ చూడండి. నీకు దేవుని స్వరం వినడం రాదా? నీకు అన్నీ వచ్చు, ఉద్యోగం చేయడం వచ్చు, వ్యాపారం చేయడం వచ్చు, తక్కువ కాలంలో ఎక్కువ డబ్బు సంపాదించడం వచ్చు, మాట వినని వాడికి నీ మాటలతో, నీ మాటల గారడీతో ఒప్పించడం వచ్చు, శక్తితో నొప్పించడం వచ్చు, బాధ పెట్టడం వచ్చు, మళ్ళీ సంతోషపెట్టడం వచ్చు, అన్నీ వచ్చు. కానీ ఏమి రాదయ్యా అంటే యెహోవా స్వరము ఎలాగుంటుందో, దాన్ని వింటే నువ్వేమవుతావో, అది ఏ పద్ధతుల్లో వినిపిస్తుందో, యెహోవా స్వరము నేను ఎలా వినగలను, ఆయన నాతో మాట్లాడుతున్నాడని నాకెలాగ అర్థమవుతుంది అన్న ఈ విద్యలో మాత్రం చాలామందికి పేదరికం, నిరుపేదలు. లోకములో నువ్వు గుణవంతుడువో, ధనవంతుడువో, పెద్ద పొలిటీషియన్వో, లే నాయకుడువో, ఉద్యోగస్తుడువో, పెద్ద వ్యాపారస్తుడువో, పెద్ద బిజినెస్ టైకూన్వో అయిపోతే చాలదు, చాలదు. నీకేం తెలియాలి క్రైస్తవుడుగా అంటే దేవుని స్వరము వినడం తెలియాల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని స్వరం నిజంగా పాస్టర్లు కూడా దేవుడు మీరు ప్రార్థన చేసుకోండి, దేవుడు మాట్లాడుతాడు అని అంటారు. కానీ చాలామంది మా పాస్టర్లు కూడా దేవుడి నుంచి వినడం రాదు. దేవుడి నుంచి వినడం రాదు. దేవుడు చెప్పను చెప్తుంటారు. కారణం దేవుని స్వరం ఎలా వినిపిస్తుందో వీళ్ళకి తెలియదు కాబట్టి, తెలియదు కాబట్టి. దయచేసి గమనించండి, దేవుడు తన స్వరము మనకి ఎలా పరిచయం అయిపోవాలి అంటే చిన్నపిల్లడు ఉన్నాడు, బాగా చిన్నపిల్లడు. వంద స్వరాలు అక్కడి నుంచి, వంద కేకలు బయట నుంచి వినిపిస్తుంటాయి. ఆ వంద స్వరాల మధ్యలో వాళ్ళ అమ్మ స్వరం ఉందనుకోండి, ఈ పిల్లడు ఏం చేస్తాడు? ఇది మా అమ్మ స్వరం లాగుంది అంటే వంద స్వరాలు వీడు డయాగ్నోస్ చేశాడు. కానీ అటన్నిటికీ కూడా వీడు స్పందించలే, ఎవరో కేకలు వేసుకుంటున్నారులే అనుకున్నాడు. కానీ వాటి మధ్యలో వాళ్ళ అమ్మ స్వరం కూడా వినిపించడంతో వెంటనే అలర్ట్ అయిపోయాడు. అలర్ట్ అయిపోయి, మా అమ్మ అక్కడ మాట్లాడుతుంది ఏంటి, మా అమ్మ అక్కడ మాట్లాడటం ఏంటి, అసలు అసలు మా అమ్మ ఏదో మాట్లాడుతుంది, నేను తొందరగా వెళ్ళాలి అని చెప్పి వీడికి ఎలాగ అర్థమైంది? వాళ్ళ అమ్మతో గడిపి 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 ఆఖరికి వాళ్ళ అమ్మ స్వరము మర్చిపోలేనంతగా వాడి హృదయములో ముద్రించబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునితో రోజు గడిపినోళ్ళు, దేవుడు మాట్లాడే పద్ధతులు, దేవుడి యొక్క వాక్య స్వరము యొక్క గంభీరత, అది మెల్లనైన స్వరమా, గద్గర స్వరమా, గంభీర స్వరమా, పీల గొంతుకునా, లేదా ఇంకే గొంతుక ఇంకే గొంతుకునా అని గుర్తుపట్టలేకపోవటం అనేది ఉండదండి. తల్లితో గడిపినోడు తల్లి ఎలాంటిదైనా తల్లి కేక వేయగానే మా అమ్మ కేకేస్తుంది అక్కడ అని వాడికి అర్థమైపోద్ది. అర్థమైందండి? కాబట్టి ఇవి దేన్ని చూపిస్తాయి అంటే, ఆదాముకు భయం వేసింది. నీ స్వరమును విని నేను దాక్కున్నాను ప్రభువా. పాపే, కానీ స్వరమును గుర్తించుటలో మాత్రం ఫెయిల్ అవ్వలే, ఫెయిల్ అవ్వలేదు.